ఏ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీడియా ద్వారా ప్రచారణలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి. ఇప్పుడు అalle క్రీస్తు దేవుడు కా సార్ మీ సామాన్లు మాకు అక్కర్లేన పెట్టేం సార్ సామాన్లు అయిపాయ. అతనికి అతనికి బాల యేసు చాలా మంది హిందువులు కూడా అంటే మతం ఈ మతం నుంచి ఆ మతంలోకి ఆ మతం నుంచి ఈ మతంలోకి మారుతున్నారు. చూసుకున్నట్లయితే ఆంధ్రాలో ఇరవై ఐదు శాతం గొర్రెలు క్రైస్తవులుగా అనేది అంటున్నారు అది కేవలం పథకాల కోసం మారంటారా లేకపోతే దానికి ఏమైనా ఉందంట జస్ట్ గొర్రెలు కాబట్టి గొర్రెని అంతే అంటే ఇప్పుడు పథకాల కోసం మారంటారా రెండు వేల నాలుగులో సునామీ వచ్చినప్పుడు ఈ దరిద్రులు అంటే బ్రాకెట్ లో గొర్రెలు ఆ సునామీలో కూడు గూడు లేన వాళ్ళ దగ్గరికి వెళ్ళి కిట్లు పట్టుకెళ్ళి చెప్పు గొర్రె ఆడి పేరు చెప్పు పార్థం చేయి అప్పుడు ఇది ఎత్తాండి మతం మార్చడం వాళ్ళ జీవిత లక్ష్యం ఇప్పుడు మీకు అర్థమయ్యేలా చెప్తానమ్మా మీరు వేదాలు ఏం చదవలే ఉపనిషత్తులు చదవలే అతను కూడా చదవలే అతను కూడా చదవలే కానీ ఓ మొక్క సాగని చెప్తే మీరు పూర్తి చేస్తారు అక్షర మొక్క రానుడు కూడా మీదెళ్ళే అక్ష రాని వాడి దగ్గరికి కూడా వెళ్ళి సర్వే జన బ్లడ్ లో ఉందే ఈ మట్టి మట్టిలో ఉంది అది మనం అది మనం కానీ మాకు పదహారు పదహారులో ఏం చెప్తుందంటే అంటే బైబిల్ నమ్మి బాప్తిజం పొందినవాడు రక్షించబడు లేకపోతే శిక్షించబడు అంటే ఏంటమ్మా ఇప్పుడు మీరు డిమార్ట్ కో విజేతకో రిలయన్స్ కో వెళ్ళారు ఏం కొనాలో మీ ఇటమా అరిటమా మీరు మొత్తం తిరిగేసి షాప్ అంతా షాప్ అంతా తిరిగి ఆ చిన్న విక్స్ డబ్బా కొన్నారు లేదా ఒక రెండు అరిట్లు కొన్నారు ఏంటి ఎంత షాపులో ఇంతేనా అని అది అంటానికి లేదు ఎందుకని ఆ షాప్ పెట్టింది వెయ్యి రూపాయలు కొనాలి మినిమం అదేం లేదుగా లేదు అసలు ఏం కొనకుండా కూడా రావచ్చుగా రావచ్చు రావచ్చా అది మనం క్వశ్చన్ చేయడం లేదు కదా మరి ఇది ఎవడండి క్వశ్చన్ చేయడానికి ఇది ఎవడండి బెదిరించడానికి మొన్నే ఇప్పుడు రామాయణం గురించి ఎత్తాడు మన బాల అదే సార్ ఇప్పుడు కొంపల దగ్గరికి వచ్చి బైబిల్ని నమ్ముకోండి ఉన్నదమ్ముకోండి అని వాళ్ళు అడుక్కుంటాను రామాయణం నమ్ముకోండి మనం చెప్పట్లేక ఇంకో విషయం నేను లాంగ్ ఎగో ఇది ఇది రెండు వేల ఇరవై నాలుగు నేను చెప్పి రెండు వేల పదమూడు పుల్లయ్య గారి పల్లె అని తిరుపతి దగ్గర పల్లె ఆ పల్లెలో ఉన్నాను ఓ స్టవ్ వాడు ఎవడో వచ్చారు ఓ హిందీ అతను నాకు కావాలి యాక్చువల్ పల్లెలో ఉన్నాను కాబట్టి ఎంత అంటే వాడు ఐదు వేలు పైన చెప్పాడు మనకు అంత జ్ఞానం లేదుగా అందుకని మా శిష్యుడు వాడు ఫోన్ చేశాను ఎంత పనచ్చదా వాడు మాట్లాడాడు మాట్లాడితే మూడు వేలుకో ఎంతకో ఇచ్చారు ఇప్పుడు మనం వద్దు అని చెప్పి అప్పుందా లేదా అది నచ్చలేదు అది వద్దని చెప్పచ్చుగా వద్దాము రెండు అసలు వాడు రాగానే మాకు అక్కర్లేదు అని కూడా చెప్పచ్చుగా ఇప్పుడు వాడు ఎందుకు కొరవు అన్నాడు కుర్చీ మరతెత్తి ఉన్నది కదా కూర్చొని సార్ ఇందాకొన్నాం అందుకని చెప్పా మీరు మిర్చి గురించి ఆలోచించుకండి సార్ కుర్చీ గురించి ఆలోచించండి ఇప్పుడు ఆడేవాడాడు ఆడు అడుక్కోవడానికి వచ్చాడు మా దగ్గర సామాన్ కొనడానికి బిజినూడదు ఇప్పుడు షాపులో ఒక ఆయన స్టవ్లు పెట్టుకున్నాడు ఆయన దగ్గరికి వెళ్ళి నువ్వు గొడవ పెట్టుకోకూడదు ఎందుకు పెట్టుకోకూడదు ఆయన నీ దగ్గర రాలేగా అవును అదే అనమాట రామాయణం భవద్గీత భాగవతం అలాగా గోల్డ్ షాప్ లాంటిది వీటి రోడ్ల మీద అమ్ముకునే పాత సామాన్లు బ్యాచ్ అనమాట నెక్స్ట్ ఇప్పుడు ఇంతకీ నువ్వు తిరగేశావా ఒక పాయింట్ చదవగలవా ఒక స్త్రీగా అలాగున లోతు యొక్క ఇద్దరు కుమార్తెలు తమ తండ్రి వలన గర్భవతులైరి అక్రమ సంబంధాలు కలిగి ఉన్నారని రెండు పట్టణాల ప్రజలను నాశనం చేసిన దేవుడు అదే పట్టణపు కూతుర్లను తండ్రితో వ్యభిచారం చేస్తే ఎందుకు వదిలేశాడు అది ఓకేనా లోతు అని ఒక క్యారెక్టర్ బైబిల్లో అదో క్యారెక్టర్ పేరు లోతు లోతుకి ఎందుకే అని యాక్చువల్లీ యాక్చువల్గా బైబిల్లో ఉండేది లోతు బైబిల్లో ఉండేది బ్రూతు నో ట్రూత్ దట్ ఇప్పుడు బైబిల్లో ఉండేదే బూత్ అన్నారు ఇప్పుడు వేదాల్లో ఉండేది నువ్వు చదివి చెప్పు ఇంకో చెప్పరా ఇంకో చెప్పరా ఇప్పుడు ఈ స్టవ్ డిస్కషన్ ఎందుకు వచ్చింది మనకి ఆ రాబట్టి కదా నీ దగ్గరికి ఎవడైనా వేదాలు చదువు చదవకపోతే నాశనం అయిపోతా అని ఎవరు చెప్పట్లేగా కాబట్టి వేదం ఎంత గొప్పదంటే ఈ వేద వేద పండితుల్ని జర్మనీ కూడా తీసుకెళ్ళి వాళ్ళ విజ్ఞానాన్ని వాడుకున్నారు అది చరిత్ర గట్టిగా వందేళ్ల క్రితం అద కాబట్టి వేదం ఏం చెప్తుందో తెలుసా కృణమంతో విశ్వమార్యం అంటుంది అంటే ఏమిటి అంటే లోకాన్ని జయించు ఎలా జయించాలి జ్ఞానంతో జయించు అంటుంది జ్ఞానంతో జయించాలి ఇంకా ఏ వేదం ఏం చెప్తుందంటే హానోద్రహా లోకంలో ఉన్న మంచి ఎక్కడెక్కడి నుంచైనా నా చెవుల్లో పొడుగాక అంటుంది వేదం సర్వే జన ఇందులో మతం ఉందా కులం ఉందా ప్రాంతం ఉందా భాష ఉందా దేవుడు ఉన్నాడు అంటుంది వేదం ఏమని చెప్పింది ఏకం సత్విప్రా బహుదా వదంతి అంటుంది దేవుడు ఉన్నాడు కానీ ఆ దేవుడిని తెలుసుకోవడానికి చాలా మార్గాలు ఉన్నాయి అంటున్నాయి ఇప్పుడు మీరు రైస్ బ్యాగ్ కొనాలమ్మా ఎక్కడ కొనాలి మీ ఇష్టం మీ ఇష్టం అమ్మా తోడు బెదిరించే హక్కు లేదు రిలయన్స్ తోడు మిమ్మల్ని బెదిరించే హక్కు లేదు విజయతోడు కూడా లేదు అవునా మీరు మీరు ఎక్కడ కొనాలి మీ ఇష్టం లేదా పల్లికి ఫోన్ చేసి మీ పల్లికో తల్లికో ఫోన్ చేసి అత్తగారు రెండు పంపిస్తుందని చెప్తారు వచ్చరం కదా కానీ ఈడలా చెప్పడు మేము ఆల్రెడీ తయారు చేసిన రెస్టారెంట్లో నువ్వు తినాల్సిందే కొనాల్సిందే అంటాడు ఇప్పుడు నేను ఉన్నానమ్మా ఒంటి భోజనంగాన్ని ఒక భోజనం చేస్తాను ఇప్పుడు నీళ్ళేది అదువుతాను ఇదే జలమే బలం ఇవాళ మధ్యాహ్నం భోజనం చేసినా మళ్ళీ ఎల్లుండి చేస్తాను ఎందుకని రేపు ఏకాశీ అవునా రేపు పొద్దున్న ఆ ఊ గురిసి మీకోసం నేను ఆ పాయసం చేసుకొచ్చానంటే తిన్నాను నువ్వు తిను అంట అంతకు మంచిగా ఏం చేయలేదు కదా కాబట్టి నువ్వు నువ్వు వండేసి నువ్వు ఏం తినేయాలంటే ఎలాగా నువ్వు వండేస్తే తినేస్తా కదా అందుకని దేవుడు ఎవరో నువ్వు ప్రయత్నం చెయ్యి నువ్వు ప్రయత్నం చెయ్యి అంతే వీడు వంట చేశాడు పెట్టినట్టు నమ్మారే ఇంకో విషయం ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ ఉన్న ఐదుగురికి దేవుడు ఉన్నాడని నమ్మకం ఉందిగా మనం అందరం ఓసారి చెప్పండి రామా రామ రెండు అక్షరాలు శివ శివ రెండు అక్షరాలు హరి హరి రెండు అక్షరాలు మధు రెండు అక్షరాలు గోవింద మూడు అక్షరాలు నారాయణ మూడు అక్షరాలు నాలుగు నాలుగు ఓకే నమ ఐదు ఐదు నమో నారాయణాయ ఎనిమిది ఓం నమో భగవతే వాసుదేవాయ పన్నెండు అదవుతుందమ్మా హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే ఇది ముప్పై రెండు అక్షరాలు ముందు మొదలు పెట్టినప్పుడు రెండు చివర ముప్పై రెండు మధ్యలో పన్నెండు ఉంది ఐదు ఉంది ఎనిమిది ఉంది ఉంది మూడు నీ ఇష్టం అసలు ఇవి ఎన్ని పిలవద్దును జస్ట్ ఓ ఒక్క ఒక్క అక్షరం చాలి నీకు నువ్వు మోక్షం పొందొచ్చు ఇన్ని ఆప్షన్లు మనం ఇస్తే మన పెద్దవాళ్ళు ఇస్తే నో నో మేము బొడ్డు కోసి పేరు పెట్టాం ఈ బగడా బైబిల్లో ఆడి పేరు ఉంది దాని పేరుతో పేలవాళ్ళ విన్నీ జీసస్ అనే పేరు ఇంగ్లీషు ఇటు ఏసు వాళ్ళ ఏసు కొత్త పీసు మాసు అంటే ఇక్కడ అయిపోతాడు పీసు ఫీజు కదా ఆడి ఇప్పుడు మీకు ఇంకో మీకు అర్థమైనా చెప్తాను మీ అంటే ఈ కామెంట్లు పెడతారు కదా స్వామీజీ మీరు సాగంటి కోటేశ్వరరావు గారు నెమ్మదిగా అవునమ్మ ఇలా ఇలా మెత్తగా చెప్పచ్చు కదా అంటారు ఒక్కొక్కరికి ఒక్కొక్క స్టైల్ ఉంటుంది కదా అలా మెత్తగా నేను చెప్పను ఎందుకు చెప్పను కొండని కొట్టేటప్పుడు ఎలా కొట్టాలి టిక్కు టిక్కు నెమ్మది కొట్టాలి